తెలంగాణ వరద బాధితుల కోసం రేవంత్ రెడ్డికి విరాళం ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. తెలంగాణకి ఏపీకి భారీగా విరాళం ఇచ్చారు జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు నిజంగానే జరుగుతున్నటువంటి ఈ విషయంలో చాలా టెన్షన్ వాతావరణం అయితే మెలుకుంది. సో ముఖ్యంగా విజయవాడలో వరద ధాటికి అంతా కూడా జనంకి సంబంధించిన విషయంలో వాలంటీర్స్ కు వస్తున్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో సైతం భారీ వర్షాలతో నిజంగా ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని ఎవరూ ఊహించనే లేదు. జరుగుతున్నటువంటి ఇవన్నీ చూస్తుంటే ఏపీ సర్కార్తో పాటు తెలంగాణ సర్కార్ గ్రౌండ్ వర్క్ చేస్తోంది. మన రేవంత్ రెడ్డికి సంబంధించి ఇప్పటికే అక్కడ పర్యవేక్షిస్తూ ఏరియల్ సర్వే చేస్తూ మరి అలాగే బోట్ల సహాయంతో ప్రజల దగ్గరికి వెళ్లి భరోసా ఇస్తూ వాళ్ళకి తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తానికి రేవంత్ రెడ్డికి సంబంధించి తెలంగాణ ప్రాంతంలో కురుస్తున్న ఈ వర్షాల రిలీఫ్ ఫండ్ కోసం జూనియర్ ఎన్టీఆర్ కూడా యాభై లక్షల సత్వరమే అయితే విరాళం ప్రకటించిన సంగతి తెలిసిందే. సో పలు ప్రాంతాలలో వరద నీరు ముంచెత్తింది. ముఖ్యంగా మరి తెలంగాణలో ఉన్నటువంటి ఖమ్మంలో ఆయనకి సంబంధించినటువంటి ఆ రోడ్లపైన చూసి కన్నీళ్లు పెట్టుకోవాల్సిందే. కనీసం పడవలు కూడా అక్కడ పోలేని పరిస్థితి, అంత ఉధృతంగా నీరు ప్రవహిస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ప్రస్తుతం భారీ వరదలు వర్షాలతో మొత్తం ఎనలేని నష్టాన్ని చవిచూసింది. ప్రాణ ఆర్థిక నష్టాలు భారీ స్థాయిలో ఉన్నారు. ఇప్పటికీ కొంతమంది ఆచూకీ తెలియడం లేదు. కాబట్టి నిజంగానే ఇప్పుడు కేవలం తమిళనాడుకి కేవలం గతంలో మనం కేరళ ల్యాండ్స్కేప్ గురించి విన్నాం, కానీ ఇప్పుడు ఏపీలోను తెలంగాణలోనూ ఇంత విచారకరమైన సంఘటన రావడం బాధాకరం అంటూ జూనియర్ ఎన్టీఆర్ తన ఆవేదన వ్యక్తం చేస్తూ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి అండగా నిలబడాలని కోరుతున్నారు.